కోవూరు మండలం పరిధిలోని రుక్మిణి కళ్యాణ మండపం నందు వాలంటీర్లకు వందనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పాల్గొని వాలంటీర్లకు శాలువా గప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో 103 మందికి పాటూరు, పోతిరెడ్డిపాలెం, గంగవరం, ఇనమడుగు, లేగుంటపాడు గ్రామాలకు సంబంధించిన అసైన్మెంట్ భూములకు పట్టాలను పంపిణీ చేశారు. గ్రామ వాలంటీర్ల సేవలను గుర్తించి జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లకు వందనం కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టంగా చేపట్టిన వాలంటీర్లకు సేవ వజ్ర, సేవా మిత్ర పురస్కారాలు అందజేశారు.
కోవూరు మండలంలో ఉండే సర్పంచులు అందరూ కూడా వేదిక మీదకి రావాలా. అదేవిధంగా
రాకేష్ పోషణ, రేఖ పోషణ. తర్వాత కోవూరు 5 నుండి శాంభవి పెద్ద
మాబాషా గారు, దార్ల చలపతిరావు గారు.
శిరీష.
ఒక వాలంటీర్కు సేవా వజ్ర, 5 వాలంటీర్స్కు సేవా రత్న, 346 మందికి సేవా మిత్ర మనం ఇవ్వబోతామన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో ఆలోచించి మనం అధికారంలోకి రాగానే వాలంటీర్స్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకొస్తామని చెప్పిన మాట మీకు అందరికీ తెలుసు. ఈ రెండు వ్యవస్థలు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కళ్ళు. మిమ్మల్ని నమ్ముకున్న ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా వాలంటీర్స్ వ్యవస్థను గ్రామ స్థాయి నుండి పరిపాలన ఏ విధంగా చేయాలనో అందుకు అనుగుణంగా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. బహుశా భారతదేశ చరిత్రలో ఈ రెండు వ్యవస్థలు ఏ రాష్ట్రంలో కూడా లేవు. మొట్టమొదటిగా ఆంధ్ర రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి, పేదల పెన్నిధి, దివంగత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రెండు వ్యవస్థలను తీసుకురావడం జరిగింది. పేదల పక్షాన నిలబడి లంచాలకు, వివక్షకు తావు లేకుండా డెలివరీ మెకానిజంలో పారదర్శకంగా వివిధ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు అర్హులైన తమ పరిధిలోని కుటుంబాలకు సహాయ సహకారిగా వ్యవహరిస్తూ లబ్ధిదారులకు చేదోడు వాదోడుగా గ్రామ సచివాలయాలకు ప్రజలకు మధ్య మంచి సంధానకర్తలుగా వ్యవహరిస్తూ నిర్దిష్ట కాల పరిమితుల్లో సంక్షేమ కార్యక్రమాలు, దిశ వంటి ముఖ్యమైన చట్టాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ జగనన్న సంక్షేమ క్యాలెండర్ అనుసరించి ఎప్పుడు ఏ పథకం అమలవుతుందో ప్రజలకు వివరించి అవసరమైతే దగ్గరుండి దరఖాస్తు చేయించే సేవా సైనికులు అయినందుకు శభాష్ వాలంటీర్. నవరత్నాలు అమల్లో భాగస్వామ్యం, సేవలు చిరకాలం కొనసాగేలా మరింతగా ప్రోత్సహిస్తూ ఇప్పటి వరకు ఇస్తున్న నగదు పురస్కారాల మొత్తాన్ని మరింత పెంచి అందిస్తూ సేవా వజ్ర 30,000 నుండి 45,000 వరకు, సేవా రత్న 20,000 నుండి 30,000 వరకు, సేవా మిత్ర 10,000 నుండి 15,000కు రాష్ట్ర వ్యాప్తంగా 2,55,464 మందికి 392 కోట్లు మనం ఇవ్వబోతా ఉన్నాం. సేవా వజ్ర 41 మందికి, సేవారత్న 225 మందికి, సేవా మిత్ర 12,517 మందికి అక్షరాల NELLORE జిల్లాలో 19,63,50,000 నగదు పురస్కారాలు మనం అందించబోతా ఉన్నాం. మన నియోజకవర్గం కోవూరు 5 వాలంటీర్స్కు సేవా వజ్ర, 25 మంది వాలంటీర్లకు సేవారత్న, ఏడాది పాటు ఎటువంటి ఫిర్యాదులు లేకుండా పనిచేసిన 1744 మంది సేవా మిత్ర అవార్డులు ఇస్తున్నాం. కోవూరు అంతా కూడా కసిబిడ్డలు, బాయ్స్ కానీ ఆడపిల్లలు కానీ. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్మి పెద్ద బాధ్యతలు మీ చేతుల్లో పెట్టారు, మీ భుజస్కంధాలపై పెట్టారు. మీరు ఆయన పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజల మధ్య ఉంటూ నాయకులు, కార్యకర్తలు, అధికారులు సలహాలు తీసుకుంటూ ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలను పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు.